శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయి సన్నిధి. చక్ర నారాయణ్. శ్రీ సాయి అవతార కార్యం తమను ఆశ్రయించిన జీవులకు శాశ్వతమైన శ్రేయస్సు, దానిని వ్యతిరేకించినంత మేరకు లౌకికమైన సుఖశాంతులు ప్రసాదించడానికి మాత్రమే పరిమితంగాక వీటిలో మొదటి లక్ష్యంలో భాగమైన నైతిక పునరుజ్జీవనం మన జాతికంతటికీ కలిగించడం కూడానని ఖాపర్దే గురించిన అధ్యాయంలో గమనించాము. ఆయనకు అందుకు చేతికి అందుబాటులో ఉన్న సాధనాలు రెండు. ఒకటి, హిందూ ముస్లిం సమైక్యత, వర్ణభేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలు. రెండు, నైతిక బలాన్ని చేకూర్చగల ఆధ్యాత్మ గ్రంథపఠనం, ఏకనాథ భాగవతం, జ్ఞానేశ్వరి మొదలగునవి చదివించడం. ఈ రెండు ఆశయాలను ప్రజల్లో ఆచరణాత్మకంగా సాధించడానికి ఆయన తన భక్తుల చేత శ్రీరామనవమి, ఉరుసు ఒకే రోజున ఒకే వేడుకగా అందరూ కలిసి చేసుకోవడం నేర్పించారు. కులమత భేదాలను పాటించకుండా సహపంక్తి భోజనం మసీదులోనూ భోజన గృహంలోనూ అలవాటు చేయించారు. అందరూ కలిసి ఆరతి, చావడి ఉత్సవం, భక్తులకు ప్రసాదమిచ్చే ముందు ఫాతిహా చేయించడం, ధునికి నైవేద్యమర్పించడం చేయించారు. పరమత ద్వేషం లేకుండా సోదరభావంతో ఎవరి మతధర్మాన్ని వాళ్ళు పాటించుకునేలా చేశారు. ఆ కాలంలో మన దేశాన్ని పరిపాలిస్తున్న తెల్లవారి ప్రభుత్వం వీరి కార్యాన్ని అంత దూరం అర్థం చేసుకున్నదో లేదో గాని దానివలన ప్రత్యక్షంగా తమ అధికారానికి ముప్పు వాటిల్లుతుందేమోనని భయపడింది. ఖాపర్దే, కాకా దీక్షిత్ వంటి రాజకీయ ప్రముఖులు షిరిడీలో తలదాచుకొనడం, లోకమాన్య బాలగంగాధర తిలక్ వంటి వారు వారి దర్శనానికి రావడం తెల్లవారి దృష్టిని ఆకర్షించింది. భక్తిని ఆధారంగా చేసుకుని శ్రీరామనవమి, ఉరుసు ఉత్సవాల ద్వారా ప్రజలు సంఘటితమవడం తమ అధికారానికి మంచిది కాదని వెరచి ప్రభుత్వాధికారులు అవి జరగకుండా చూడాలని యత్నించారు కూడా. ఆ ఉత్సవానికి మొదట ప్రభుత్వం అంగీకరించలేదు. కానీ తర్వాత ప్రజాభిప్రాయానికి తలవొగ్గక తప్పలేదు. సాయి మొదట ప్రకటమైనది 1854లో, రెండవసారి షిరిడీ వచ్చి స్థిరపడింది 1856 చివరిలో. సరిగ్గా 1857లోనే మన ప్రజల్లో కొద్ది శాతం మాత్రమే తిరుగుబాటు చేసినప్పటికీ తెల్లజాతి వారి అధికారం దాదాపు కూలినంత పనయింది. ఆ స్మృతులు వాళ్లకు సింహస్వప్నంగా నిలిచిపోయాయి. ఇట్టి భయంతో తెల్ల ప్రభుత్వం శ్రీ సాయిబాబా పైన, షిరిడీ సందర్శించే భక్తులపైన నిఘా ఉంచింది. ఒక వంక అందుకుగాను ఒక పోలీస్ కానిస్టేబుల్ను షిరిడీలోనూ కోపర్గాంలోనూ నియమించింది. షిరిడీకి ఎవరెవరు వచ్చిపోతున్నది, వారక్కడ ఎన్ని రోజులున్నది, వారి పూర్వాపరాలు నిత్యము ఒక డైరీగా వ్రాసి ప్రభుత్వానికి అందించాలి. ధూలియా కోర్టులో విచారించబడిన దొంగ దొంగతనం జరిగిన తేదీల్లో షిరిడీ వచ్చి వెళ్ళలేదని ఆ డైరీ నుండి తెలుసుకునే ఆ దొంగతనంతో బాబాకు ఎట్టి సంబంధమూ లేదని నిర్ధారణ చేసుకున్నది. ఇది చాలక షిరిడీకి భక్తుల వేషాలతో ప్రభుత్వం గూఢచారులను కూడా షిరిడీకి పంపుతుండేది. ఉదాహరణకు ఖాపర్దే షిరిడీలో ఉండగా హంస అనే ఒక భక్తుడు తరచుగా షిరిడీ వస్తుండేవాడు. ఇతని అసలు పేరు నటేకర్. అతడు ఆధ్యాత్మిక అన్వేషణలో ఎందరో మహాత్ములను దర్శించినట్లు, చివరకు హిమాలయాల్లో తనకు ఒక గొప్ప గురువు లభించినట్లు చెప్పుకునేవాడు.
సాటి భక్తులతో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలపై రమ్యంగా మాట్లాడుతూ తాను సందర్శించిన సాధు సత్పురుషుల గురించి రసవత్తరమైన విశేషాలు చెప్పి భక్తులను ఆకట్టుకున్నాడు. అందుకే ఇతన్ని అందరూ స్వామి అనేవారు. తాను మానస సరోవరం దగ్గర కొంతకాలం హిమాలయాల్లో పర్యటించినట్లు చెప్పినదంతా నమ్మి అతన్ని అందరూ హంస అని కూడా అనేవారు. బక్కపలచగా మంచి శరీరఛాయ, తీర్చిదిద్దినట్లుండే ముఖ కవళికలు, మృదుమధురమైన కంఠస్వరం అందరినీ సులువుగా నమ్మించాయి. రోజులో కొద్ది సమయం తప్ప ప్రత్యక్షంగా సాయి ఎదుటకు ఎక్కువసార్లు వచ్చేవాడు కాదు. చివరికి ఒకప్పుడు 1913లో దాదాసాహెబ్ ఖాపర్దే ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఈ హంస షిరిడీలో ఆ కుటుంబానికి తనపై ఏర్పడిన సద్భావాన్ని పురస్కరించుకుని అమరావతిలోని వారింటికి వెళ్ళి అక్కడే ఒక మాసం ఉన్నాడు. అతడు వెళ్ళిపోయాక చూచుకుంటే ఖాపర్దేకు చెందిన పాత డైరీలు 10 కనిపించలేదు. నిజానికి వాటిని ఒక చెక్కపెట్టెలో పెట్టి తాళం వేసి ఉంచారు. అంటే ఇంట్లో ఎవరికీ తెలియకుండా వాటిని పసిగట్టి తాళం కూడా పగలగొట్టి తీసుకువెళ్ళాడన్నమాట. అటు తర్వాత చాలా కాలానికి ఈ హంస నిజానికి సాధువు కాదని, ప్రభుత్వం నియమించిన గూఢచారి అని ఖాపర్దే తెలుసుకున్నాడు. అదృష్టవశాత్తు ఆ డైరీల్లో ప్రభుత్వానికి పనికొచ్చే వివరాలేమీ లభించలేదు. అందువలన ప్రభుత్వం వాటిని ఖాపర్దేకు తిరిగి ఇచ్చేసింది. డిసెంబర్ 29, 1910న తన డైరీలో ఖాపర్దే ఇలా వ్రాసుకున్నాడు. ఆయన సాయిబాబా, నేనిక్కడ మరో 2 మాసాలుండవలసి ఉంటుందని ఈరోజు మధ్యాహ్నం కబురు చేశారు. తర్వాత నేను వారిని దర్శించినప్పుడు ఆయన ఆ విషయం ధృవపరిచారు. తమ ఊదీకి ఎంతో దివ్యశక్తి ఉన్నదని చెప్పి నా భార్యతో గవర్నర్ ఒక బరిసె తీసుకొచ్చాడు. నా వద్దనున్న త్రిశూలంతో నేను వాణ్ణి తరిమివేసి చివరకు అతనికి నచ్చజెప్పి పంపివేశాను అన్నారు బాబా. వారి పరిభాష ఎంతో నిగూఢంగానూ వివరించడానికి వీలులేందిగానూ ఉన్నది. సరిగ్గా ఆ తేదీలలో హంస కూడా షిరిడీలోనే ఉన్నాడు. సాయి చెప్పిన వాక్యంలో ఊది అంటే అనుగ్రహమని, గవర్నర్ అంటే తెల్ల ప్రభుత్వమని, అతడు తెచ్చిన బరిస ఖాపర్దేపై ప్రభుత్వం జారీ చేయదలిచిన అరెస్టు వారెంట్ అని మనకు అర్థమవుతుంది. ఈ విషయం ఖాపర్దే కుమారుడైన బాబాసాహెబ్ కూడా తన గ్రంథంలో వ్రాశాడు. హంస రూపంలో నిజానికి షిరిడీ వచ్చింది తెల్ల ప్రభుత్వం యొక్క ప్రభావమేనని బాబాకు స్పష్టంగా తెలుసు. అయినా వారి అనుమతి లేకుండా అతడు చేయగలిగిందేమున్నది? బాబా ఇలా తమను ఆశ్రయించిన ఖాపర్దే యోగక్షేమాలు మాత్రమే చూచుకోలేదు. ఎక్కడో దూరాన దేశ స్వరాజ్యం కోసం పాటుపడుతున్న బాలగంగాధర్ తిలక్ను కూడా 1000 కళ్లతో కనిపెట్టి ఉన్నారని ఖాపర్దే తన డైరీలో మే 19, 1917న వ్రాసుకున్న వివరం సూచిస్తున్నది. ఈరోజు తెల్లవారుజామున నిద్రలేచాను గాని ఇక్కడ ఎంతోమంది కూడడం వల్ల ప్రార్థన చేసుకోలేకపోయాను. మమ్మల్ని ఇక్కడే ఉంచాలని, మధ్యాహ్నం తర్వాత కానీ మమ్మల్ని వెళ్ళనివ్వకూడదని కొందరు కట్టుగా ప్రయత్నిస్తున్నారు. కేల్కర్ కూడా ఆ ప్రయత్నాన్నే బలపరుస్తున్నట్లు తోచింది. కానీ నాకు తెలియకుండానే నాకు కోపం వచ్చి నేను ప్రయాణం అవుతానని పట్టుబట్టాను. తిలక్ మహాశయుడు మరికొందరము బయలుదేరి సంగమనేరులోని ప్రఖ్యాత న్యాయవాది సంతు ఇంట్లో తాంబూలం వేసుకుని మేము ఉదయం 8:30 బయలుదేరి 10 గంటలకల్లా షిరిడీ చేరి దీక్షిత్వాడాలో బస చేశాము.
బాపుసాహెబ్ బూటి, అతని పరివారము నారాయణరావు పండి అక్కడ ఉన్నారు. నా పాత మిత్రులు మాధవరావు దేశపాండే, బాలాసాహెబ్ జోగ్ మొదలైన వారు అక్కడ చేరారు. మేమందరము కలిసి మసీదుకు వెళ్ళి సాయి మహారాజును దర్శించుకున్నాం. ఆయన అంత సంతోషించడం నేనెన్నడూ చూడలేదు. ఆయన లోకమాన్యులకేసి చూస్తూ, మనుషులెంతో దుష్టులు, ఎవరినీ నమ్మవద్దు, జాగ్రత్త అన్నారు. నేను నమస్కరించగానే ఆయన దక్షిణ కోరి తీసుకున్నారు. కేల్కర్, షారే గోంకర్ కూడా దక్షిణ సమర్పించారు. తర్వాత మేమందరము యవలా వెళ్ళడానికి మాధవరావు దేశపాండే సాయిని అనుమతి కోరాడు. సాయి సాహెబ్, ఎందుకింత ఎండలో వెళ్ళాలనుకుంటున్నారు? దారిలో చావడానికా? అందరూ భోంచేసి సాయంత్రం చల్లబడ్డాక వెళ్ళండి. శ్యామ, వీరిద్దరికీ భోజనం పెట్టు అన్నారు. కనుక మేముండిపోయి మాధవరావుతో కలిసి కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నాక మళ్ళీ మసీదుకు వెళ్ళాము. సాయి నిద్రపోతున్నట్లుగా క్రింద పడుకుని ఉన్నారు. మేము చావడికి వెళ్తే గ్రామస్తులు అక్కడ లోకమాన్యునికి తాంబూలం ఇచ్చారు. ఆ తర్వాత మేము మళ్ళీ మసీదుకు వచ్చాము. అప్పటికే సాయి మహారాజ్ లేచి కూర్చుని ఉన్నారు. ఆయన మాకు ఊది ఇచ్చి సెలవిచ్చారు కనుక మేమందరం కారులో బయలుదేరాం. ఖాపర్దే తమపై తెల్ల ప్రభుత్వం గూఢచారులు నిఘా ఉంచిందన్న కారణంగా తన డైరీలో బాబాకు లోకమాన్యునికి జరిగిన ఒక సంభాషణ వ్రాయలేదనిపిస్తుంది. అప్పుడు ఆ బృందంలో వారిని అనుసరించిన శ్రీ కవియోగి శుద్ధానంద భారతి ఆ వివరం రాశారు. బాలగంగాధర తిలక్, బాబా మేము మా ఆశయం సాధించుకోగలుగుతామా అని అడిగాడుట. బాబా, అల్లా మాలిక్, అది సమయం వచ్చినప్పుడు భగవంతుడే ప్రసాదిస్తాడు. ఇంతవరకు అందరి కోసము శ్రమించావు, ఇక నీ శ్రేయస్సు కోసం కూడా శ్రమించి విశ్రాంతి తీసుకో, అల్లా అచ్చా కరేగా అన్నారట. మార్చి 13, 1912న ఖాపర్దే డైరీలో ఇలా వ్రాసుకున్నాడు. సాయి మహారాజ్ ఈ రోజు ఒక సుదీర్ఘమైన కథ చెప్పారు. వృద్ధుడైన ఒక పాటిల్ వారిని దర్శిస్తుండేవాడు. అతన్ని మొదట నలుగురు, తర్వాత 12 మంది గూఢచారులు నిఘా వేసి ఉండేవారు. ఒకసారి ఆ వృద్ధునికి గూఢచారులకు తగువు జరిగి తర్వాత ఒకసారి తీవ్రంగా కొట్టుకున్నారు. సాయి సాహెబ్ ఆ వృద్ధునిపై కనికరించి అతడిని పొలంలో కలుసుకున్నారు. ఒకసారి స్వయంగా ఆయనే ఆ పాటిలపై దాడి చేసిన గూఢచారులను కొట్టి తరిమివేశారు. చివరకు వాళ్ళు ఆ వృద్ధుని పని పట్టడానికి అతన్ని ఒక పెద్ద పట్టణానికి కూడా తీసుకువెళ్లారు. సాయి సాహెబ్ జోక్యం చేసుకుని అతన్ని విడిపించారు. పైన వివరించిన దేశ పరిస్థితుల దృష్ట్యా ఈ మాటల్లో సాయి తమ సహజ నిగూఢ రీతిన ఖాపర్దే గురించే ఇలా చెప్పారో లేక మరో ప్రజానాయకుని గురించి అలా చెప్పారో నిర్ణయించడం సాధ్యం కాదు. ఈ నిఘాలో భాగంగానే తెల్ల ప్రభుత్వం షిరిడీలో చక్ర నారాయణ్ అను పోలీస్ కానిస్టేబుల్ను నియమించింది. సాయికి భక్తులు సమర్పించే దక్షిణలు అంచనా వేసి అవకాశం ఉంటే వాటిపై ఆదాయ పన్ను విధించాలన్న నెపంతో ప్రభుత్వం అతన్ని నియమించింది. ఆ ప్రభుత్వం ఇతన్నే ఎన్నుకొనడానికి కారణం అతడు క్రైస్తవుడు. ముస్లింను గాని లేక హిందువును గాని నియమిస్తే మతాభిమానంతో తమ అసలు కార్యం నెరవేర్చరన్న భయంతో ప్రభుత్వం అతన్ని నియమించింది. హిందువులు ముస్లింలు ఎంత స్వల్ప కారణంగానైనా షిరిడీలో ఘర్షణ పడితే అది అవకాశంగా తీసుకుని బాబాపై చర్య తీసుకోవాలని తెల్ల ప్రభుత్వం ఎంతగానో ఆశించింది. కానీ సాయి యొక్క అవతార కార్యమన్న మహాసముద్రంలో ఇవాళ ఉండి రేపు పోయే తెల్ల ప్రభుత్వం కాకిరెట్ట వంటిది. ఆయనకు వారి గురువు సర్వానికి నియంత అయిన అల్లా అప్పగించిన లోక కళ్యాణ కార్యానికి కేవలం లౌకికమైన ఏ శక్తి అడ్డుకోగలదు? ప్రజల అనర్హత తప్ప. బాబాను అనుమానించి గమనించడానికి వచ్చిన చక్రనారాయణకు కూడా సాయిని గమనించాక ఆయనపై భక్తి శ్రద్ధలు ఏర్పడ్డాయి. అతడు తను గమనించిన అంశాలు ఇలా వ్రాశాడు. బాబా సమాధి చెందిన సంవత్సరం నేను కోపర్గావ్ పోలీసు ఫౌజుదారుగా పనిచేస్తున్నాను. నేనప్పుడు బాబాకు భక్తుడను కాను. నిజానికి మా పోలీస్ శాఖ వారి ద్వారా మేము బాబాపై నిఘా వేశాము. నేనంత అనుమానంతో ఆయన్ను గమనించినప్పటికీ తత్ఫలితంగా నాకు ఆయన పట్ల ఎంతో గౌరవమే ఏర్పడింది. అందుకు మొదటి కారణం ఆయన స్త్రీలు మరియు ధనముల పట్ల నిర్లిప్తుడు. ఎందరో స్త్రీలు వచ్చి వారి పాదాలపై శిరస్సు పెట్టి నమస్కరించి వారి ఎదుటనే కూర్చునేవారు. కానీ ఆయన పట్టించుకునేవారే కాదు. సాయి వారిపై ప్రీతితో కూడిన చూపొక్కసారైనా ప్రసరింపజేసేవారు కాదు. సాయి మోహరహితులన్నది నిస్సందేహం. డబ్బు విషయంలో కూడా వారిని మేము కనిపెట్టాము. ప్రజలు తమకై తామే వారికి పైకం సమర్పించేవారు. ఎవరైనా ఇవ్వకున్నా బాబా వారిని నిందించడం, ద్వేషించడం లేక అప్రీతి వహించడమూ చేసేవారు కాదు. భిక్షాటనలో కూడా సాయి వైఖరి ఇలానే ఉండేది. తమకెట్టి భిక్ష ఇచ్చారన్నది కూడా వారేమీ పట్టించుకోలేదు. ఏది లభించినా దాన్ని ఉదారంగా పనిచేసేవారు. వారు సమాధి చెందినప్పుడు ఎవరూ కాజేయకుండా వారి వద్దనున్న పైకం స్వాధీనం చేసుకున్నాం. కానీ అది మొత్తం 16 రూపాయలు మాత్రమే ఉన్నది. అయినప్పటికీ ఆయన నిత్యము వందల రూపాయలు దానం చేస్తుండేవారు. తరచుగా వారు పంచేది వారికి లభించిన దానికంటే ఎక్కువే ఉండేది. అలా ఆయన పంచే అదనపు పైకం ఎక్కడి నుండి వస్తుందో కనిపెట్టలేకపోయాం. అందుకనే ఆయనకు దివ్యశక్తులున్నాయని మాకు నిర్ధారణ అయింది. అన్ని మతాల పట్ల ఆయన ప్రవర్తన ఎంతో ఉన్నతంగా ఉండేది. ఆయన ఏ మతాన్ని, వ్యక్తిని, సమాజాన్ని లేక పదవులను న్యూనతపరిచేవారు కాదు. ఆ గ్రామంలోని ఫౌజుదారు క్రైస్తవుడని ఒకరు ఆయనతో చెబితే, అయితేనేమి, అతడు నా సోదరుడు అన్నారు. వారి శక్తులు అద్భుతమైనవి. ఒక పోలీస్ ఆఫీసర్ వారిని దర్శించినప్పుడు బాబా దక్షిణ కోరారు. అతడు తన వద్ద పైకం లేదన్నాడు. అప్పుడు బాబా, నీ పర్సులో చూసుకో, అందులో 50 రూపాయల నోటున్నది అన్నారు. అతడు ఆ నోటు తీసి బాబాకు సమర్పించాడు. కానీ బాబా అందులో కొంత మాత్రమే తీసుకుని మిగిలింది త్వరలో నీకు అవసరమవుతుంది అన్నారు. తర్వాత సరిగ్గా అలాగే జరిగింది. అతడికి కొన్ని చిక్కులొచ్చి ఆ పైకం అవసరమైంది. అవి తీరిపోయాక సరిగ్గా అంత డబ్బు కృతజ్ఞతతో షిరిడీ పంపాడు. బాబా ఊది ఎందరి జబ్బులో తగ్గించింది. జోసెఫ్, పోలీసు ఫౌజుదారుగా రిటైర్ అయిన జోసెఫ్ అనే క్రైస్తవుడు కూడా ఇలా వ్రాశాడు. నార్వేకర్కు 1917లో జబ్బు చేసినప్పుడు అతని కుమారుడు 500 రూపాయలు తీసుకువెళ్లి బాబాకు సమర్పించాడు. బాబా దాన్ని తీసుకోగానే జ్వరంతో ఆయన శరీరం వణికిపోనారంభించింది. కారణం అడిగితే, మేమెవరికైనా మేలు చేయవలసి వస్తే ఎన్నో బరువు బాధ్యతలు మాపై వేసుకోవలసి ఉంటుంది అన్నారు. కొద్ది కాలంలో నార్వేకర్కు జబ్బు తగ్గిపోయింది.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. జనార్దన్ గల్వంకర్. మొదటి సాయి చరిత్రకారుడైన హేమాద్ పంతుకు అల్లుడు యశ్వంత్ జనార్దన్ గల్వంకర్. ఇతడు బొంబాయి సెక్రటేరియట్లోని హోంశాఖలో సూపరింటెండెంట్గా పనిచేస్తుండేవాడు. హేమాద్ పంత్ షిరిడీ దర్శించనారంభించాక సహజంగా తన అల్లుని యోగక్షేమాలు కోరి అతన్ని 4-5 సార్లు తనతో కూడా సాయి దర్శనానికి తీసుకుపోయాడు. మొదటి కొద్దిసార్లు సాయిని దర్శించినా గల్వంకర్కు మాత్రం ఆయన పట్ల భక్తి శ్రద్ధలు అంతగా కలగలేదు. కానీ తమ పిలుపు భగవంతుని ఆజ్ఞ లేక ఎవరూ షిరిడీకి రాలేరని సాయి అన్నారు కదా, అందువలన ఆయనే అతని అంతరంగంలో క్రమంగా పరిణతి తీసుకువచ్చారు. అలా అతని పట్ల సాయి ప్రత్యేక శ్రద్ధ వహించడానికి కారణమేమో అతడికి తెలియకపోయినా సాయికి తెలుసు. ఆ విషయం ఆయన చెప్పారు కూడా. ఒకసారి ఆయన అతనికి స్వప్నంలో కనిపించి అతన్ని 2 రూపాయలు దక్షిణ కోరారు. మరొకసారి కూడా ఆయన కలలో కనిపించి అతనికి 2 ఆదేశాలు ఇచ్చారు. నీవు నీతి నిజాయితీతో ఉద్యోగంలో వ్యవహరించాలన్నది ఒకటి, మంచి శీలము ధర్మబద్ధమైన దాంపత్యము పాటించాలన్నది రెండవది. నిజానికి ఆ 2 స్వప్నాదేశాలకు అర్థం అతడు నిష్ఠా ఓర్మిలతో ఈ 2 నియమాలు పాటించమని. అతడు చిత్తశుద్ధితో అలానే చేయగలిగాడు కూడా. ఇంతకంటే ఏ సద్గురువైనా చేయగల మేలు ఇంకొకటి ఏముంటుంది? లౌకికమైన కష్టాలు కోరికలు ఎన్ని తొలగించినా ఇలాంటి నైతిక పరివర్తన రాకుంటే మనం పొందేదేదీ ఉండదు. మనలోని నైతిక బలహీనతల వలన మరలా అంత దుఃఖము కష్టము కలిగించగల పాపాలు చేస్తూనే ఉంటాము. ముందు జన్మల్లో వాటిని విధిగా అనుభవించవలసి వచ్చినప్పుడు అవి ఇప్పుడు ఎంత కష్టంగా ఉన్నాయో అంత కష్టంగానూ అప్పుడు ఉంటాయి. ఇప్పుడు ప్రత్యేకమైన యత్నంతో, వివేకంతో కూడిన యోచనతో మన బలహీనతలు తొలగించుకునే యత్నం మనం ఈ జన్మలో చేయకుంటే అలా చేసే సంస్కారం మరు జన్మల్లో కూడా మనకు కలగదు. ఆ ప్రయత్నం ఇప్పుడు ఎంత కష్టంగా ఉంటుందో ముందు జన్మల్లో కూడా అంత కష్టంగానూ ఉంటుంది. అలా కాక ఈ జన్మలో శక్తివంచన లేకుండా మన బలహీనతలను తొలగించుకునే యత్నం చేస్తే అలా యత్నం చేసే సంస్కారం మరుజన్మలో మనతో కూడా వచ్చి అప్పుడు ఆ ప్రయత్నం ఇప్పటికంటే సులభమవుతుంది. జనార్దన్ గల్వంకర్ అలాంటివాడు గనుకనే సాయి ఈ జన్మలో ఒక్కసారి హెచ్చరించగానే చిత్తశుద్ధితో అట్టి ప్రయత్నం చేసి సఫలుడయ్యాడని మనం తలచవచ్చు. అందుకొక ఆధారం కూడా ఉన్నది. ఒకసారి సాయియే ఇతర భక్తులతో గల్వంకర్ గత జన్మల నుండే నిజాయితీ పవిత్రత గలవాడని చెప్పారు. తర్వాత ఆ భక్తులే ఆ విషయం అతడితో చెప్పారు. అలా అయితే బాబా అతన్ని ఈ జన్మలో అలా మరలా హెచ్చరించవలసిన అవసరం ఏమిటన్న ప్రశ్న రావచ్చు. ఒక్కొక్క సద్గుణం కానీ దుర్గుణం కానీ స్థిరపడడానికి కొన్ని జన్మలు పడుతుంది. ఒక సద్గుణం అప్పుడప్పుడే మనలో ఏర్పడుతున్న దశలో జన్మించిన ప్రతిసారి సుఖాలను కోరే స్వభావం గల ఇంద్రియాలు మనస్సుల ప్రభావం వలన మరలా మనం బాహ్య ప్రభావాలకు లోనై మనలో బలహీనతలు ఏర్పడి బలపడే ప్రమాదం ఉంటుంది. అప్పుడు సద్గురువు మనల్ని హెచ్చరిస్తారు. దానిని అమలు పెట్టే మన ప్రయత్నానికి వారి అండ ఉంటుంది. వారిపై మనకు గల భక్తి శ్రద్ధలు తోడై బలపరుస్తాయి. ఇలా అంటే సాయి స్వప్నంలో కనిపించి ఇలా ఆదేశించని వారమంతా ఆ సద్గుణాలను ఇదివరకే సాధించుకున్న వారమని భ్రమపడకూడదు. అదే నిజమైతే ఈ జన్మలో మరలా సద్గురు సేవ మహల్సాపతి, పురందరే, రేగే వంటి వారికి లభించినట్లే మనకు లభిస్తుంది. మన నడవడి ఎవరూ మన ఎదుటకు వచ్చి విమర్శించలేనిదిగా ఉంటుంది.
పరోక్షంగా అసూయతో వారిని అనుకున్నా సాయి మనకి జన్మలో ఇలా దర్శనమిచ్చి హెచ్చరించకపోవడానికి ప్రధాన కారణం మనలో అట్టి ప్రయత్నం కూడా గత జన్మల్లో ఆరంభం కాలేదన్నమాట. ఆయన హెచ్చరిక చేసినా దానిని విశ్వాసంతో ఆచరించే దశలో మనం లేనట్లే. అందుకొక్కటే గుర్తు, ఈనాడు సాయి చరిత్ర బోధ చదువుకుంటుంటే ప్రత్యక్ష భక్తులందరికీ ఆయన ఎలాంటి హెచ్చరికలు చేశారో తెలుస్తుంది. వాటిని వెంటనే వారి ఆదేశంగా తలచి మనం వాటిని పాటించే తీవ్ర యత్నం చేయలేకపోతాము. అలాంటప్పుడు ఆయన మనకేం ఆదేశించిన ప్రయోజనం ఏమున్నది? వారి ఆజ్ఞ ఉల్లంఘించిన దోషులవడం తప్ప. అందుకే ఆయన ఏమీ చెప్పరు. ఈలోగా ఆయన తమ లీలలతో మనలో విశ్వాసం కలిగించి అట్టి కృతజ్ఞత విశ్వాసాలతో వారి ఆదేశం పాటించే యత్నం మనలో ఆరంభమయ్యేలా చేస్తారు. కానీ మనం ఒక పట్టాన ఆ మార్గంలోకి రాము. మన పిల్లల మేలుగోరి వారిని బడికి పంపాలని మనం చూస్తుంటే మన పిల్లలు బడికి వెళ్తామనే ఆశ చూపి మన నుండి తాము కోరినవన్నీ పొందజూసి విద్యాభ్యాసం మాత్రం ఎగ్గొట్టజూచినట్లే మనము చేస్తాం. మనం కోరినదల్లా ఆయన నెరవేర్చకుంటే ఆయనపై నమ్మకం విడుస్తాం, ఆయన్ను బెదిరిస్తుంటాం, అక్కస్తో అలా చేస్తుంటాం కూడా. ఇదంతా నేటి మానవుల గురించి సాయి ఎంతో బాధగా అనుకున్న మాటల్లో ఖాపర్దే డైరీలోనివి నిరూపణ అవుతున్నాయి. ఆయనే మరొకప్పుడు భక్తులు తమకు సమర్పించిన పనికిరాని నాణేలు అరిగిపోయినవి, నక్కుపోయినవి, చల్లనివి చూచి నా వద్దకన్నీ ఇలాంటివే వస్తున్నాయి, ఏం చేస్తాం అన్నారు. ఆ కాసులు మన హృదయాలకు సంకేతాలన్నమాట. అలానే ఆయనపై విశ్వాసం లేక ఊరికే చోద్యం చూడవచ్చిన స్టేషన్ మాస్టర్ ఎదుట ఆయన మసీదులోని కుండల్లో నీరు పారబోసి కుండలు బోర్లిస్తున్నారు. అతడు కారణం అడిగితే ఏం చేస్తాం, నా వద్దకు వచ్చే కుండలన్నీ తలక్రిందులుగానే వస్తున్నాయి అన్నారు. ఆయనకు మనపై గల ప్రేమను, ఆయనలోని సర్వసమర్థతను, జ్ఞానాన్ని గుర్తించి వారి బోధను మన హృదయాలనే కుండల్లో నింపుకోవడానికి సిద్ధంగా ఎక్కువ మంది ఉండరని వారి భావం. ఈ మహత్తర సత్యం అర్థం చేసుకోకుంటే అంతటి మహనీయులైన సాయి సన్నిధిలో హరివినాయక్ సాఠే వంటి వారు ఆవేదనతో వర్ణించినంతటి దౌష్ట్యం పాదుకొని తాత్కాలికంగానైనా ఆ సన్నిధిని ఎలా కలుషితం చేయగలుగుతుందన్నది అర్థం కాదు. దీనినే మామిడిపోత పండ్లవడం ఉదాహరణగా తీసుకొని తమను జన్మ సార్థకమయ్యేదాకా అంటిపెట్టుకుని అనుసరించగలవారెప్పుడూ కొద్దిమందే ఉంటారని వారు జోగుతో ఒకసారి చెప్పారు. ఇలా జనార్దన్ యశ్వంత్ గల్వంకర్ తన సాయశక్తులా ప్రయత్నించి గత జన్మల్లోని తన సౌశీల్యాన్ని, పవిత్రతను తిరిగి సాధించుకున్నాకనే అతడికి సాయి నుంచి దాని ఫలితమైన ఆశీర్వచనం కూడా లభించింది. అతడు 1917లో షిరిడీ వెళ్లేప్పుడు వెనుకటి వలెగాక బాబాపై పూర్ణ విశ్వాసంతో వెళ్ళాడు. సాయి చెప్పిన సౌశీల్యము, సద్వర్తనము సాధించుకున్న వారికే వారి పూర్ణ ఆశీస్సు లభిస్తుందనడానికి ఇదే గుర్తు. అందుకే సాయి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. ఆ దివ్యస్పర్శకు జనార్దన్ గల్వంకర్కు దివ్యమైన పారవస్యం కలిగింది. అతడికి బాహ్య ప్రజ్ఞే లేకుండా పోయింది. ఆ సమయంలోనే ఆ ప్రక్కనున్న భక్తులతో అతడి పూర్వ జన్మల గురించి బాబా చెప్పిన విషయాలన్నీ అతడికి తిరిగి బాహ్య ప్రజ్ఞ కలిగాక ఆ భక్తులు గల్వంకర్తో చెప్పారు. అంతేకాదు, అతన్ని ఈ జన్మలో ఈ తల్లి గర్భంలో తామే ఉంచామని కూడా సాయి చెప్పారు. చిత్రగుప్తుడు, యమధర్మరాజు కూడా వారి ఆదేశానికి బద్ధులే కాబోలు.
ఈ స్పర్శ గల్వంకర్లో శాశ్వతమైన మార్పు తెచ్చింది. అప్పుడు బాబా, సాయి అంటే ఈ 3.5 మూరల ఎత్తున్న భౌతిక శరీరం మాత్రమే కాదు, మేమే సర్వత్రా ఉన్నాము, నన్ను సర్వత్రా దర్శించగలగడం భక్తులు నేర్చుకోవాలి అన్నారు. సాయి చెప్పిన ఆ మాటలే గల్వంకర్ పట్ల ఆశీస్సులుగా పరిణమించాయి. అంతకుముందు పరమార్థానికి అంత ప్రాముఖ్యమివ్వని అతనికి సాయి తమ దివ్య ప్రేరణ స్ఫురణ ప్రసాదించి అతని చేత భగవద్గీత, ఏకనాథ భాగవతం మొదలైన ఆధ్యాత్మిక గ్రంథాలెన్నో చదివించారు. దానివలన ఆయన చెప్పిన మాటలు అతని హృదయంలో దృఢంగా నాటుకున్నాయి. అవన్నీ వారి వాక్యాల దివ్యలీలల వివరణలే కదా. అటు తర్వాత గల్వంకర్ మానవ సహజమైన ఇష్టాయిష్టాలకు, అభిప్రాయాలకు ప్రాధాన్యమివ్వక సాయి ఉపదేశానికే ప్రాధాన్యమిచ్చి తానున్న చోటే తన ఉద్యోగ విధులలోనే సాయిని, వారి ఆదేశాన్ని దర్శించాడు. అతని ఉద్యోగ విధులన్నీ సాయి ప్రబోధామృతాన్ని ఆచరణలో పెట్టే చక్కని అవకాశాలని, లౌకిక జీవితమే ఆయన చెప్పినవి అభ్యసించడానికి సరైన రంగస్థలమని అతడు గుర్తించాడు. ప్రత్యక్షంగా సాయి ఎదుటనున్నప్పుడు ఎలాంటి వారైనా సరిగా నడుచుకోచూస్తారు. వారి నుంచి పరోక్షంగా ఉన్నామనుకున్నప్పుడే సూర్యుడు లేని చోట అంధకారం అలుముకున్నట్లు మనలోని రాక్షస ప్రవృత్తులన్నీ తలెత్తుతాయి. వాటి తాకిడిలో సాయి ఉపదేశం గుర్తురాదు. వచ్చినా మనలోని వెనుకటి దుష్టవాసనల ప్రభావం వలన వాటిని మనం పక్కకు నెట్టేస్తుంటాము. అందుకెన్నో సాకులు సమర్థింపులు చేసుకుంటాము. కర్మఫలదాతకు మన సాకులు సమర్థింపులతో పని ఉండదు. అతడు మన హృదయ సాక్షి కూడా. మన ఉద్దేశాలు, పనులు వీటిని బట్టి ఇక చెరగని రీతిన తన శిలాశాసనం చెక్కి మన కర్మఫలం సిద్ధం చేస్తాడు. ఇతరులకు తెలియకున్నా మన చేతల వెనుక దాగి ఉండి వాటిని ప్రేరేపించే మన సంకల్పాలను మన హృదయం నుండి మాత్రం మరుగుపరుచుకోలేము. మనలో ఉండి అలా వాటిని తెలుసుకునే సాక్షి చైతన్యమే ఆ కర్మఫల ప్రదాత. ఒకసారి మరణించి మరలా జన్మించే మధ్యకాలంలో మనలోని కర్మసాక్షియే మనకన్నీ విధిస్తాడు. మరొక రకంగా చెప్పాలంటే మనపై మనం విధించుకునే శాసనమే ఇది. కనుకనే దానిని ఎవ్వరూ తప్పించలేరు. తమలోని ఈ సంకల్పాన్ని సద్గురువుకు సర్వసమర్పణం చేసిన వారి మరుజన్మలపైన మాత్రమే సద్గురువు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మిగిలిన వారి సంగతి పక్షపాతమెరుగని కర్మసూత్రమే చూచుకుంటుంది. ఇది తెలిసే జనార్దన్ గల్వంకర్ వీలైనంత తరచుగా సాయికి భౌతికంగా దగ్గరయ్యే ప్రయత్నం చెయ్యక సర్వగతమైన సాయి సన్నిధిని తన హృదయంలో దృఢంగా ప్రతిష్ఠించుకుని శరీరాన్ని తన ఉద్యోగ ధర్మంలో నిమగ్నం చేశాడు. సాయి అతని చేత శ్రీరాముడు ఆచరించి చూపిన, శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించిన కర్మయోగాన్ని ఆచరింపజేశారు. అట్టి సద్గురువే మన చేత ఆయా సాధనలు చేయించవలసిందే గాని మనంగా వాటిని పూర్తిగా అనుష్ఠించలేము. కారణం, మన చేత తప్పుడు పనులు చేయించే మనస్సే అటు తర్వాత దానిని నిగ్రహించే రక్షకుడు అవడం ఎలా సాధ్యం? దానిని గురువు పరం చేస్తే ఆయనే దానిని నిగ్రహించి రక్షకుడిగా పనిచేసేలా చూస్తారు. మన ఇష్టాయిష్టాలకు, తాత్కాలికమైన పరిస్థితులకు తలవొగ్గక వారిపై విశ్వాసంతో ఆ మార్గంలో మనకెదురయ్యే కష్టనష్టాల మధ్య ఓరిమితో యథాశక్తి వారు ఆదేశించిన మార్గాన్ని అనుసరించ యత్నించడమే మన మనస్సును ఆయన పరం చేసే మార్గం.
అదే ఆయనకు నిజంగా దక్షిణ సమర్పించడమన్నా, మన రెండు చేతులు జోడించి నమస్కరించడమన్నా, లేక వారి రెండు పాదాలు పట్టుకొనడమన్నా. కాకుంటే వయస్సులో గల్వంకర్ చిన్నవాడవడం వలన ఇదంతా అతడు ఇంత వివరంగా తెలుసుకున్నట్లు తోచదు. తెలిసినది ఆచరించడంలో నిమగ్నమైన వారికి ఆచరణ గురించి మాట్లాడడానికి ఎలా సాధ్యపడుతుంది? సముద్రంలో ప్రాణాలొడ్డి ఈత కొడుతున్నవాడు ఈత గురించి, తన ప్రతిభ గురించి ఉపన్యసించగలడా? ఈత గురించి గ్రంథాల నుండి సంపాదించిన పరిజ్ఞానం అప్పుడు ప్రదర్శించగలడా? అందుకే ఆధ్యాత్మిక విద్యలో పూర్తిగా తెలిసిన వారెవ్వరూ తాముగా ఏమీ ఎవరికీ ఉపదేశించలేరు. వారి ఆచరణే మనకు ఉపదేశం ఇవ్వాలి. ఉపదేశించడంలో నిమగ్నమయ్యే వారికి ఆచరించడానికి సమయము అవకాశము ఉండవు. విలువైన జీవిత ఘడియలు కాలగర్భంలోకి జారిపోతుంటాయి. కానీ వారికి లోకాన్ని మెప్పించజూడడంతోనే సరిపోతుంది. తమ హృదయాంతర్వర్తి సర్వసాక్షి అయిన సద్గురువును మెప్పించే అవకాశమే రాదు. అందుకే బాబా సన్నిధి జహవర్ అలీని అనేక మిషల మీద ఎలాగో సాయి నుండి దూరంగా విసిరేసింది. సాయి దయ వలన జనార్దన్ గల్వంకర్ అలాంటి వాడు కాలేదు. ఎల్లెడలా సాయి సన్నిధినే దర్శించే స్పృహతో ఉన్నాడు. అందుకే సాయి మహాసమాధి చెందాక కూడా అతడు ఆధ్యాత్మికంగా ఇంకా పురోగమించడానికి అవసరమైన అనుభవాలు అతడికి ప్రసాదిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు 1921లో అతడు సకుటుంబంగా కాశీ ప్రయాగ వెళ్ళి అక్కడ భరద్వాజాశ్రమంలో కూర్చొని తనకు మహాత్ముని దర్శనం ప్రసాదించమని సాయిని ప్రార్థించాడు. అక్కడ నుండి బయలుదేరిన కొద్ది నిమిషాలకే రోడ్డు ప్రక్కన ఒక మహాత్ముడు కనిపించాడు. ఆయన 7 సంవత్సరాలకు ఒకసారి తప్ప అక్కడికి రారని, ఎవరినీ తమ చెంతకు రానివ్వరని, ఎవరి వద్ద దక్షిణ అసలే తీసుకోరని అచ్చటి వారు చెప్పారు. కానీ ఆయన గల్వంకర్ను చూస్తూనే ఎంతో ప్రేమతో తమ చెంతకు పిలిచి అతడి జేబులో ఉన్న 3 అణాలు దక్షిణగా సమర్పిస్తే స్వీకరించారు కూడా. ఆయన రూపంలో కూడా అతనికి సాయియే పలికారు. అలానే 1932లో ఒకరోజు గల్వంకర్కు సాయి స్వప్నంలో కనిపించి నీకేం కావాలి అని అడిగితే అతడు నాకు దివ్య ప్రేమ మాత్రమే కావాలి అని చెప్పాడు. బాబా నీకది లభిస్తుంది అని చెప్పి అదృశ్యులయ్యారు. అప్పటి నుండి అతనికి ఎప్పుడూ దివ్య ప్రేమ పారవస్యం కలుగుతుండేది. అతడిలో పరిపాకం ఎంత కలిగిందో సాయిని దర్శించాక కూడా ఆయనపై మొదట శ్రద్ధ కలగని అతనిలో సాయి ఎంత పరిపాకం కలిగించారో అదే సాయి సన్నిధి ప్రభావం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.